ఎత్తెత్తి కొడుతుంటే ఏముంటుంది సార్, ఎలా బొగ్గు బొగ్గున వదిలేస్తున్నారు చూడండి సార్. లోపలికి వెళ్ళండి సార్, అలా పైకి చూడండి, పైకి రేకులు ఫస్ట్ ఫస్ట్ నీడిపోతుంది. ఎక్కడ ఉంటుంది చూడబోది, లోపల చూడదు మీద పైకి. అది నాది ఇల్లు కూడా చూపిస్తాను.
ముందుకొచ్చి ముందుకొచ్చి మాట్లాడితే వాళ్ళు బెదిరిస్తున్నారు సార్.
తప్పు చేసింటే భయపడండి కదా, మనకి ఇంత ఇబ్బంది అవుతున్నది, మనం బాధపడుతుంది.
అందరు మేము ఎన్ని ఎన్ని రోజులు ఏదో మనము పోరు స్టార్ట్ చేసేది ఇప్పుడు నుండన ఆపేసుకుందాము అనేసి అంతే మా వాళ్ళు అలాగే వెనకాల సపోర్ట్ చేయాలి సార్. ఒకడు ముందుకు వెళ్తే అతనికి అందరు గ్రామస్తులు కలిసి అందరు కలిసి అతన్ని ఒప్పజెప్పేస్తున్నారు. అతన్ని అక్కడికి సింగిల్గా తీసుకెళ్ళి అతనికి ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు సార్.
మంచిగా వెళ్ళిన వాడికి చెడ్డ చేసేస్తాను.
మరి ఇలా యూనియన్ లాగానే ఉండి నలుగురు నాలుగు మాటలు చెప్పాలి కదా సార్. మరి చెప్పరు.
మంచిది.
మాకు కూడా ఇలా ముందుకు వెళ్ళి మాట్లాడామనుకో, మా అబ్బాయి లాగానే నాకు కూడా ఇబ్బంది పెడతారనేసి మిగతా అబ్బాయిలు సైడ్ అయిపోతున్నారు సార్.
రాస్తాం. అది అది కూడా ఇంకొక పంచాయతీ, తాడిపుట్టు పంచాయతీ, బొడ్డాపుట్టు, నిమ్మాడపాడు, అది వైబ్రేషన్ వెళ్ళిపోతుంది కదా.
ఎలాగైనా మాకు ఈ కూర ఆపించండి సార్.
ఆ ఊర్లో వారంతా చెప్తున్నారు సార్, మీరేంటి ఇలాగ పలకొనిపోతున్నారు, మా ఊర్లంతా ఇలా కదిలిపోతున్నారు అని మా పక్క విలేజ్లో వారు కూడా అలాగంటున్నారు చుట్టుపక్కల.
మంచిది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్లూరి సీతారామరాజు జిల్లా S C S T vigilance and monitoring committee సభ్యులు వంతల దేవదాస్ గారికి, అదేవిధంగా గ్రామస్తులకి, అదేవిధంగా మా ఎంపీటీసీ బావగారు తమ్మన బావగారికి, అదేవిధంగా అరకువేలు మండల అధ్యక్షులకి, అదేవిధంగా మా కన్వీనర్ గారికి, మాజీ మండల అధ్యక్షులు రామచందర్ గారికి, అదేవిధంగా కొట్నాపల్లి కొత్తవలస గ్రామస్తులకి, పీషా కమిటీ ఉపాధ్యక్షులు అప్పారావు అన్న గారికి, అదేవిధంగా కార్యదర్శి ప్రసాద్ గారికి అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న మనం స్పందనలో ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మనకు S C S T vigilance and monitoring committee సభ్యులు దేవదాస్ గారు మనకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత మాకు ఈరోజు మీటింగ్ ఉంది కాబట్టి మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము కలెక్టర్ గారి దగ్గర వెళ్తామనేసి అన్నారు. నిన్న కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ committee S C S T vigilance and monitoring committee సభ్యుల్లో మనకు ఎంతమంది సభ్యులు ఉంటారనేది నేను చెప్తాను. ఇప్పుడు రంపచోడవరం నుంచి ఎమ్మెల్యే ఉన్నారు. రంపచోడవరం నుంచి ఎమ్మెల్యే గారు శిరీషాదేవి గారు ఉంటారు. అదేవిధంగా మనకి ఇక్కడ ముగ్గురు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, ఎంపీ తనుజారాణి గారు ఉంటారు. అదేవిధంగా మనకు మత్స్యలింగం గారు ఎమ్మెల్యే గారు ఉంటారు. అదేవిధంగా మత్స్యరాజు విశ్వేశ్వరరాజు కూడా ఎమ్మెల్యే గారు, వాళ్ళు కూడా దాంట్లో సభ్యులు. వాళ్ళతో పాటు మన దేవదాస్ గారు కూడా దాంట్లో సభ్యులుగా ఉన్నారు కదా. ఎంతమంది సభ్యులు ఎస్సీ ఎస్టీ మనకేదైనా అన్యాయం జరిగితే వీళ్ళు మన మన నుంచి మాట్లాడతారనమాట. దానికోసం ఇంతమంది ఎమ్మెల్యేలతో పాటు మన దేవదాస్ గారు కూడా ఉండడం మనకు అదృష్టం కాబట్టి మనం ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు, ఈ క్వారీ సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆపాల్సిందిగా ఆయనకు మనం చేస్తూ ఉన్నాం. ఈ దీని విషయమై ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు దేవదాస్ గారికి అవకాశం ఇస్తాము.
గ్రామస్తులకి నమస్కారము. మరి ఈరోజు కొట్నాపల్లి పంచాయతీ చుట్టుపక్కల గ్రామాలు పదిహేడు గ్రామస్తులు ఏదైతే ఈరోజు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీకి ఒక దరఖాస్తు అయితే ఇస్తున్నారు. ఈ దరఖాస్తును మేము పరిశీలించి N H five sorry N H
Five hundred sixteen.
five one six ఈ ఈ పరిధిలో రోడ్ జరిగే సమయంలో ఒక లీజ్ జరిగిందన్నారు. ఆ లీజ్కి సంబంధించి మరి యజమానులకి కానీ, లేకపోతే గ్రామ పెద్దలకు కానీ, పంచాయతీకి కానీ, లేదంటే ఒక పిసా కమిటీకి కానీ ఒక ప్రాపర్ డాక్యుమెంటేషన్ అంటే జెరాక్స్ కాపీలు కానీ ఏం కూడా ఇవ్వకుండా పూర్తిగా యాజమాన్యం దగ్గరే ఉంచుకున్నారు. దీని తాలూకా డీటెయిల్స్ మరి మేము యాజమాన్యంతో మాట్లాడి కూడా తీసుకుంటాము. అగ్రిమెంట్ ఎవరు చేశారు, ఎవరు లెండ్ చేశారు, ఎవరు అప్రూవల్ ఇచ్చారు, గ్రామ పంచాయతీ తీర్మానం ఉన్నదా, పిసా కమిటీ తీర్మానం ఉన్నదా, ఏ ఏ గ్రామాల వల్ల ఒక అభిప్రాయాలు తీసుకున్నారు, ఇవన్నీ తెలుసుకుంటాం. తెలుసుకొని మీరు ఏదైతే అన్నారో అక్రమ క్వారీ జరుగుతుందన్నారో దీని మీద పూర్తిగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏదైతే ఉన్నదో ఆ రకంగా వెళ్తా. అంతిమంగా గిరిజనుల కోసమే గిరిజన
అని ఒకసారి పైకి ఎక్కుదామన్న ఫోటో తీస్తాడు.
ఇంకొకటి.
సార్ సార్, ఆరు రేకులు దాకా పోయింది సార్. ఇదిగో సార్, ఇది ఇదిగో ఒకటి.
కట్నం మొదలు వాళ్ళు దున్నే వాళ్ళ వాళ్ళది ఉంది. మాకు మాత్రం డాక్యుమెంట్ ఏమి ఇవ్వలేదు, జిరాక్స్లు
కాగితాలు జెరాక్స్లు గట్రా
కాగితాలు ఇవ్వలేదు సార్.
గట్రా ఏమి ఇవ్వలేదు.
లేదు,
నేను అక్కడ ఏం రాశారు చెప్పారా, చదివి వినిపించారా?
ఆ చదివి కూడా వినిపించలేదండి.
అలాంటివి లేదు సార్.
ఓన్లీ ఇక్కడ సంతకం పెట్టమని సంతకం పెట్టాము.
అంతే, చేయట్లేదు
నేనంటే నాకంటే ఫోర్స్ కూడా చేశారు. నాదైతే ఇప్పుడు మా విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎన్నిసార్లు నేను పనికి వెళ్తే రావడం కానీ ఫోన్లు చేయడం కానీ నువ్వు కానీ
రావడం కానీ.
విఆర్ఓలు కూడా ఫోన్ చేశారా?
విఆర్ కూడా ప్రతిరోజు సార్, ప్రతిరోజు రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం.
ఆ విఆర్ఓ సార్ కూడా మా ఇంటికి ఒక ఐదు ఆరు సార్లు వచ్చారు. నేను అప్పుడు కానీ సంతకం కూడా పెట్టలేదు.
విఆర్ఓ పేరు ఏమన్నా తెలుసా?
విఆర్ అప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి చనిపోయారు సార్.
ప్రస్తుతానికి
చనిపోయారు చనిపోయారు ఇంతకుముందు చనిపోయారు.
అలా ఫోన్లు చేసి ఫోన్లు చేస్తారు. మరి మా వాళ్ళకి కొందరు స్టేషన్ దాకా వెళ్ళారు.
మీ మన వాళ్ళకి చెప్పలేదా ఇలా ఫోన్ చేస్తున్నారు ఆ భూమి కావాలనేసి అని చెప్పలేదా? మన ఊరు
ఊరు వాళ్ళు తెలుసు సార్.
ఊరు ఊరు
తెలుసా?
తెలుసు సార్, ఊరు వాళ్ళని తెలుసు సార్.
తెలుసు మరి లేని వాళ్ళకి ముందుగా కొందరికి మన అనే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మాట్లాడారు. అప్పుడు నాకు తెలియదండి. తర్వాతకి మామూలు ఇక్కడ ఇక్కడికి సెటర్ అయితే వచ్చాక రెడ్డి అని మరి కస్టమర్ వచ్చారు.
రెడ్డి ఏం పేరు?
రెడ్డి రామకృష్ణారెడ్డి.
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 నేను అప్పటికే చెప్పాను, నా ల్యాండ్ మాత్రం నేను ఇవ్వనండి అన్నాను. నువ్వు ఇవ్వకపోయినా గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి నువ్వు ఎలాగ ఇవ్వవో నేను నీ సంగతి చూస్తాను, మళ్ళీ పట్టించుకుని వెళ్ళిపోతాను అన్నాడు. మరి నా నా తరపున ఇంకా ఎవరు సపోర్ట్ లేదండి.
మరి అక్కడ రాసింది ఏం ఫోటో తీయకపోయావా?
లేదండి.
మెయిన్ అదేనండి మిస్టేక్ చేసింది.
బెదిరించారండి.
అది మా- అది ఏమి లేక మాకు ఇంత దాకా
నేను సంతకం పెట్టి నా పట్ట జెరాక్స్ ఇచ్చాను.
బెదిరించి చేశారు.
నా.
రవి షూట్ చేశాను. ఎవరు వచ్చారా? లేదు, మనం ఒక మాట
అనే నీవు కూడా నీవు కూడా
అదే అదే చెప్తా.
అదే.
త్రీ ఇయర్స్ డాక్యుమెంట్ మా దగ్గర ఉన్నదని అడుగుతున్నారు. అంటే అడిగే మేము అడుగుతున్న ఇవ్వట్లేదు సార్.
త్రీ ఇయర్స్ అనేసి
వాళ్ళు ఇవ్వరు. లేదు, తేడా జరిగి ఉన్నది కాబట్టి
బుర్ర కాసులు బయట అంటే సీక్రెట్ మీటింగ్ మా దగ్గర ఆడే ఉంది సార్.
నీ నీవు అడిగిన ఇయ్యట్లేదా?
లేదు సార్, ఎవరు అడిగినా ఇవ్వట్లేదు సార్. అది
మీరు అడిగితే
అంటే మేము అడిగితే మాకు అంటే
ఆ వీడియో ఉంది సార్.
ఎవరు ఎక్కువగా మాట్లాడుతానండి వాళ్ళు స్టేషన్కి తీసుకెళ్ళిపోవడం, మీకు నెసాల్సి అంటే వేరే వేరే కేసుల కిందగా పెట్టేసి పంపించడం ఇలాగే చేస్తున్నారు.
ఆ, అదే అదే సార్. అలా జరిగింది.